ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాజ్యాంగ నిర్మాత ఆశయలను కొనసాగిద్దాం అంటూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ రాజ్యాంగం అమలు అయి నేటికి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిందని, నాటి నుంచి నేటి వరకు మన భారతదేశం అనేక రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. అదే స్ఫూర్తితో మరింత అభివృద్ధి సాధించేందుకు భావి తరాలకు డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను తెలిపితూ ముందుకు తీసుకెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆశయాలను జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. నరేంద్ర మోదీ సర్కార్ నాయకత్వం, నరేంద్ర మోదీ సర్కార్ నాయకత్వం.
నమస్కారం. ఈరోజు బాబాసాహెబ్ గారికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మన రాజ్యాంగాన్ని రచించి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఏదేమైనా కూడా ఈ రోజు నవంబర్ ఇరవై ఆరో తారీఖు మనం ఆమోదానికి పంపించాం. ఆమోదమై జనవరి ఇరవై ఆరు ఇది కార్యరూపం దాల్చింది. మనం ఈరోజు మన భారతదేశం అన్ని విధాలుగా కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి అవుతుందంటే మన భారత పితామహుడు అంబేద్కర్ రచించిన ఈ రాజ్యాంగం ద్వారానే మనం ఈరోజు అందరూ కూడా అభివృద్ధి అవుతున్నాం. ఎప్పుడేమైనా కూడా మనం మన తరం కాదు, ఇంకా చిన్నవాళ్ళు అన్ని తరాలు కూడా బాబాసాహెబ్ సాహెబ్ గారిని గుర్తు గుర్తించుకునేటట్టు మనం ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేద్దామని ఆశిద్దాం.